త్రివిధ దళాలకు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకు అతీతంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని, ప్రభుత్వంతో పాటు ఆర్మీ తీసుకునేటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా వారికి సానుకూలంగా వారికి మద్దతు ఇస్తూ తీసుకోవాలన్న నిర్ణయం సిడబ్ల్యూసి సమావేశాలు రెండుసార్లు పెట్టడం జరిగింది ఈ మధ్యకాలంలో. పాకిస్తాన్కి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యన యుద్ధం ఇది ఇది ఐదో ఇప్పుడు జరుగుతుంది. ఎయిర్ స్ట్రైక్స్, డ్రోన్స్ ద్వారా, మిజైల్స్ ద్వారా జరుగుతున్న ఈ స్ట్రైకే కాకుండా గతంలో కూడా పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యన నాలుగు సార్లు యుద్ధం జరగడం జరిగింది. నాలుగు సార్లు కూడా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రులే ఉండేది. అప్పుడు శాస్త్రి గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్లే మొదలుపెట్టారు. అప్పుడు కూడా ఆపరేషన్ గిబ్రాల్టర్, ఆపరేషన్ గిబ్ గిబ్రాల్టర్ పేరుతో అదే కాశ్మీర్ని ఆక్యుపై చేసుకోవాలన్న దురుద్దేశంతో మన దేశంలోకి ఇన్ఫిల్ట్రేట్ అయితే ప్రయత్నం చేస్తే వాళ్ళని తరిమి కొట్టే ప్రయత్నంలోనే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కూడా ఆ యుద్ధంలో కూడా భారతదేశానికి పై చేయి కాంగ్రెస్ హయాంలో. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఈస్ట్ పాకిస్తాన్లో బంగ్లాదేశ్కి సంబంధించి బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ ఇందిరాగాంధీ గారి హయాంలో వార్ పాకిస్తానీలే చెంగీజ్ ఆపరేషన్ చెంగీజ్ ఖాన్ అని మొదలుపెట్టారు. వాటిని కూడా తిప్పికొట్టి భారతదేశం పై చేయిగా ఆ రోజు బయటికి రావడం జరిగింది. బంగ్లాదేశ్ని లిబరేట్ చేసి బంగ్లాదేశ్ని ప్రత్యేక దేశంగా కూడా మనమే ఆ రోజు పోరాటం చేయడం వల్ల సాధ సాధారకత. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మీ అందరు మనమైతే ఆ హయాంలో మనం అందరం యాక్టివ్గా ఉన్నాం. కార్గిల్ వార్, లదాఖ్లో ఉన్నటువంటి కార్గిల్, అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇచ్చింది. ఈ నాలుగు విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా భారతదేశానికి, భారతదేశ పౌరులకు కానీ, భారతదేశ ఇతర దేశాలతో సంబంధించినటువంటి భారతదేశానికి గర్వ.
కారణమైనటువంటి విషయాలలో కానీ, భారతదేశానికి ఏదైనా డ్యామేజ్ జరుగుతున్నా, భారతదేశంలో ఏదైనా జరుగుతున్నా కానీ ఇక్కడ రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుందని చెప్పడానికే ఈరోజు నేను ఈ ప్రయత్నం చేస్తున్నా. ఈ నాలుగు యుద్ధాలు గతంలో జరిగినటువంటి మేజర్ యుద్ధాలలో కూడా కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఉండే, ఒకసారి వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా ఆ రోజు కార్గిల్ వారు అప్పుడు వారికి మద్దతు ఇవ్వడమే కాకుండా అప్పుడు అన్ని విధాలుగా సహకరించినటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మీరు చూస్తే నిన్న కూడా సిడబ్ల్యూసి మీటింగ్, మొన్న కూడా అత్యవసర సమావేశాలు ప్రధాన మన రాజ్నాథ్ సింగ్ గారు పెట్టినప్పుడు ఒకటే అడిగిర్రు, అవసరమైతే పార్లమెంట్ సమావేశాలు కూడా పెట్టి సభ్యులందరితో చర్చ చేసి ఇంకా ముందుకు పోతే బాగుంటుంది, ఎందుకంటే అన్ని విషయాలు చర్చకు వస్తాయని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా విన్నపం చేసుకోవడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా మనం ఈరోజు గర్వంగా ఫీల్ అయ్యేది సోఫియా ఖురేషి గారు కల్నల్, తర్వాత వ్యోమికా సింగ్, వీరిద్దరు కూడా మహిళలు. ఈరోజు సింధూర్ ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు మహిళలు, ఒకళ్ళు వింగ్ కమాండర్, ఒకళ్ళు కల్నల్, ఇద్దరు కూడా ఈ యొక్క యుద్ధాన్ని ఇనిషియేట్ చేసి యుద్ధంలో పార్టిసిపేట్ అయ్యి మన పహల్గాంలో జరిగినటువంటి సందర్భంలో ఏదైతే ఆ దుండగులు హెచ్చరించిపోయిర్రో ఒక మహిళకు ఆమె భర్తను చంపిన తర్వాత, దానికి ప్రత్యామ్నాయంగా మనం ఇద్దరు మహిళలు ఈరోజు యుద్ధంలో క్రియాశీలకంగా పార్టిసిపేట్ కావడాన్ని చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈరోజు ఫస్ట్ టైం మనం ఇద్దరు మహిళలు లీడ్ తీసుకొని ఆపరేషన్ సింధూర్ని చేయడం.
భారతదేశ వ్యాప్తంగా కూడా భారతదేశ ప్రజలు ఇద్దరి మహిళలకు ధైర్య సాహసాలకు సక్సెస్ఫుల్గా ఈరోజు లష్కరే తైబా, జైషీ జైషా ఇమై ఈ మహమ్మద్ ఈ రెండు ఆర్గనైజేషన్స్ కూడా, కేవలం ఈ రెండు ఆర్గనైజేషన్లు అక్కడ పాకిస్తాన్లో కూడా వాస్తవంగా పాకిస్తాన్ ప్రజలు కూడా మన మాదిరిగానే ప్రజలు. కానీ ఈ రెండు ఆర్గనైజేషన్స్కి గతంలో పాకిస్తాన్ ప్రభుత్వం, గతంలో పాకిస్తాన్కు ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళు ఉన్నటువంటి దురుద్దేశంతో ఈ రెండు ఆర్గనైజేషన్కి అక్కడ షెల్టర్ ఇవ్వడం జరిగింది ఆ దేశంలో. అక్కడి నుంచే ఈ కార్యకలాపాలు నడుస్తున్నాయి. అక్కడి నుంచే వీళ్ళు ప్రతిసారి నేను చెప్పిన నాలుగు మేజర్ యుద్ధాలే కాకుండా మధ్య మధ్యన జరుగుతున్నటువంటి ఇన్ఫిల్ట్రేషన్స్ కానీ, మధ్యన మధ్యన జరుగుతున్నటువంటి బాంబ్ బ్లాస్ట్లు కానీ, ముంబై బాంబ్ బ్లాస్ట్ కానీ, హైదరాబాద్ బాంబ్ బ్లాస్ట్ కానీ, అన్ని సందర్భాలలో కూడా ఈ ఆర్గనైజేషన్సే ఎక్కువ స్లీపర్ సెల్స్ని ముందే ఈ దేశంలోకి ఇన్ఫిల్ట్రేట్ చేసి ఇటువంటి సందర్భాలు క్రియేట్ చేసినటువంటి పరిస్థితి. వీళ్ళకి సెక్యూరిటీ ఇచ్చేదే పాకిస్తాన్. ఈరోజు మనం చేసిన టార్గెట్స్ సివిలియన్స్ని టార్గెట్ చేయలే మనం. వీళ్ళ స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థావరాలలో ట్రైనింగ్ అవుతున్నటువంటి స్థావరాల మీద మనం ఈరోజు అటాక్ చేస్తే చనిపోయినటువంటి టెర్రరిస్టులకు స్టేట్ ఆనర్ ఇచ్చి ఈరోజు వాళ్ళు అంత్యక్రియలు చేసినటువంటి పరిస్థితి పాకిస్తాన్ దేశంది. పాకిస్తాన్ ఒక టెర్రర్ కంట్రీ అనేది మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పరిస్థితి పాకిస్తాన్ చేసింది. ఈరోజు చనిపోయిన వారు సివిలియన్స్ అని మనకు చెప్పుకొస్తున్న పాకిస్తాను, చనిపోయిన వారు ఎవరో క్లారిటీగా ఆ స్థావరాలలో ట్రైనింగ్ క్యాంపులు పెట్టి ఇటువంటి ఉగ్రవాదులను తయారు చేసే అటువంటి వ్యవస్థల మీద ఈరోజు దాడి చేసినటువంటి పరిస్థితి మన సైనిక దళాలు చేసినటువంటి గొప్ప పని. మూలాల మీద దెబ్బ కొట్టాలన్న ఆలోచనతోటి వాళ్ళు పోతే వాళ్ళు రివర్స్ మన మీద లాస్ట్ రెండు రాత్రులు వీళ్ళు మన దగ్గర నియర్లీ ఒక పదిహేను సిటీల మీద వీళ్ళు అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు. అమృత్సర్, చండీగఢ్, పఠాన్కోట్, జమ్మూ, శ్రీనగర్, భుజ్ ఇట్లాంటి పదిహేను సిటీల మీద వీళ్ళు అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తే మన వాళ్ళు తిప్పికొట్టిరు ఆ మిజైల్స్ని. ఆ మిజైల్స్ నిన్న మా దగ్గర ఎంపీ గారు కూడా, అమృత్సర్లో ఎంపీ గారు కూడా వాళ్ళ పొలాలలో పడి ఉన్నాయి ఆ మిజైల్స్. పాకిస్తాన్ ఏమంటుందంటే ఇప్పటి మటుకు మేము మొదలు పెట్టలేదు, భారతదేశం కావాలనే తప్పుడు ప్రచారం చేస్తుందని. ఫిజికల్ ఎవిడెన్సెస్ తోటి మనోళ్ళు చూపించిర్రు.
వాళ్ళు పైనుంచి ఏం చేయలేక వాళ్ళ మిజైల్స్ వాళ్ళ డ్రోన్స్ వర్క్ కాకపోవడంతో సామాన్యమైనటువంటి ప్రజలు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ బౌండరీస్ మీద ఉన్న ప్రజల్ని చంపే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. ఇదే వాళ్ళ ఆలోచన. భారతదేశంలో ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళ స్థావరాల మీద వాళ్ళకు ఉన్నటువంటి ఉగ్ర చర్యలు ఎక్కడైతే మొదలు పెడుతుర్రో, ఎక్కడైతే ట్రైనింగ్ క్యాంప్ చేస్తారో వాటి మీదనే మనం టార్గెట్ చేసి కొట్టడం జరిగింది. కానీ వాళ్ళు మాత్రం కేవలం సామాన్యుల్నే దొరికించుకుంటారు, ఎందుకంటే వేరే టార్గెట్స్ వాళ్ళు పనిచేస్తలేవు కాబట్టి. సో ఈ ఉగ్రవాది చర్య అనేది క్లియర్గా విజిబుల్ అవుతుంది, వాళ్ళు చెప్పుకోనికే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా మీకు ఈరోజు తెలవాల్సింది ఒకటి ఉంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నాడు, ఇంకప్పటికి అప్పటికే జరిగింది ఇరవై రెండో తారీఖు సందర్భం, ఇరవై ఐదో తారీఖు నాడు మొట్టమొదటిసారి ఐఎంఎఫ్ వాళ్ళు పాకిస్తాన్కి ఏడు బిలియన్ డాలర్ల లోన్ శాంక్షన్ చేయాలని ఒక కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని మీద చర్చ జరిగినప్పుడే కాంగ్రెస్ పార్టీ ఆ రోజే ఖండించింది బయటకు వచ్చి. ఐఎంఎఫ్ ఎట్టి పరిస్థితుల పాకిస్తాన్కి నిధులు సమకూర్చొద్దు, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ డెవలప్మెంట్కి ఇచ్చే ఫండు, పాకిస్తాన్ కేవలం ఈ డబ్బును తీసుకొని ఉగ్రచర్యలకు పాల్పడి పక్కన దేశాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎక్కడెక్కడో దేశాలలో ఉగ్రవాదం ఈరోజు నడుస్తుంటే ఆ ఉగ్రవాదులందరినీ ట్రైనింగ్ క్యాంపులు మాత్రమే చేస్తున్నటువంటి Pakistan seven billion dollars loan అనేది చాలా పెద్ద విషయం. దీన్ని ఇమీడియట్గా మనం చేయాలని మా జయరాం రమేష్ గారు ఆ రోజే ఇమీడియట్గా ఒక ట్వీట్ కూడా పెట్టిర్రు. ప్రభుత్వాన్ని కూడా దాన్ని ఐఎంఎఫ్తో చర్చలు చేయాలని ఆ రోజు చెప్పారు. ఎందుకంటే ఈరోజు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి పార్టీలకు అతీతంగా పాకిస్తాన్ యుద్ధంలో ఎప్పుడైనా ప్రజల ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితిని నిన్న ఒక చిన్న సందర్భంలో, ఈరోజు అది ఏరింగ్ కావట్లే, నిన్న దూరదర్శన్లో శ్రీవాస్తవ్, అశోక్ శ్రీవాస్తవ్, కృష్ణ శ్రీవాస్తవ్ ఎవరో యాంకర్, గద్దార్ అని ఒక ప్రోగ్రాం నడుపుకుంటూ పాకిస్తానీలను తిప్పికొట్టడంలో భారతదేశం ఎట్టి పరిస్థితులు ఆలోచించలేదు, కానీ లోపల ఉన్నటువంటి గద్దార్లు అంటే మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళ గురించే మన ఆలోచన, బయట ఉన్న శత్రువులతోటి ఈజీగా యుద్ధం చేయొచ్చు, లోపల ఉన్న శత్రువులతోటి అని చెప్పి ఖర్గే గారి బొమ్మ, మా ఎంపీ ఇమ్రాన్ మసూద్ గారి బొమ్మ పక్కన పెట్టి, దూరదర్శన్ ఎవరిది ఛానల్? Government channel. Government ఛానల్లో అటువంటి ప్రోగ్రామ్ ఎయిర్ చేయడానికి ప్రయత్నం చేస్తే మేమందరం కూడా నిన్న ట్వీట్, మీకు కూడా ట్వీట్ పెట్టిన నేను. ఇప్పుడు చెప్పిన టోటల్గా నేను ఎందుకు చెప్పుకుంటూ వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు అంటే ఈ రోజు వరకు మన ఐఎంఎఫ్ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది, అలర్ట్ చేసింది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఈరోజు